Welcome to our channel. ఈరోజైతే అవిసె గింజలతోటి పొడి చేశానండి. నార్మల్గా అవిసె గింజలు ప్రతి ఒక్కరు తినాల్సిన ఫుడ్లో ఇది ఒకటి. ఏంటంటే ముందుగా ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఇక్కడ నేను వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అవిసె గింజలు తీసుకున్నాను అండి. హండ్రెడ్ గ్రామ్స్కి ఇక్కడ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఎండుమిర్చి పడుతుంది. అలాగే నువ్వులు ఉంటే నువ్వులు కూడా కొంచెం తీసుకోండి, నువ్వులు లేకపోతే స్కిప్ చేసేయండి. ఫస్ట్గా ఇలాగ మందపాటి బాండీ కానీ ఏదైనా పాత్ర ఉంటే అది తీసుకొని అవిసె గింజల్ని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇవి వేగాయా లేదా అనేది అంటే మనకి స్మెల్ వస్తుంటుంది. అలాగే ఇలాగా ఒక్కొక్కటి పగులుతున్నట్లు సౌండ్ వస్తుంటే చిటపట్లాడుతూ ఉంటుంది. మెల్లగా తిప్పుకుంటా కొంచెం టైం టేకింగే, కానీ చిన్నగా సిమ్లోకే ఉంచుకోవాలండి. పెద్దగా పెట్టుకుంటే మాడిపోతాయి అన్నమాట. ఇట్లా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి నాకు ఇంట్లో నువ్వులు ఉన్నాయి కాబట్టి నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా నువ్వులు కూడా. సో ఇలాగా అవి కూడా వేపుకున్నాను. అవి వేపుకొని పక్కన పెట్టుకొని ఇక్కడ నేను చూస్తున్న క్వాంటిటీ ఏంటంటే ఒక కప్పు అవిసె గింజలకి పావు కప్పు నువ్వులు, పావు కప్పు ధనియాలు ధనియాలు కూడా వేపుకొని పక్కన పెట్టుకొని ఇక్కడ వచ్చేసి పప్పు అండి, పచ్చెనగపప్పు, అలాగే మినపగుండ్లు అవి కూడా కొంచెం అవి కొంచెం ఇవి కొంచెం తీసుకొని వేపుకున్న తర్వాత అవి ఒక ఎయిటీ పర్సెంట్ వేగాక జీలకర్ర మెంతులు వేసుకోవాలి. ఇవి ఎయిటీ పర్సెంట్ వేయక ముందు వేసుకుంటే ఏంటంటే మనకి మాడిపోతాయి, తెలుసు కదా అందరికీ. సో ఇలాగ వేపుకొని అవి కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇది ఏంటంటే లేడీస్ కూడా చాలా యూస్ అవుతుందండి. లేడీస్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా అలాంటి వాళ్ళకి కూడా చాలా యూస్ అవుతుంది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా యూస్ అవుతుంది. చాలా హెల్ప్ఫుల్ అవుతుంది బాడీకి కూడా మనకి. అండ్ హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది. జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా తినొచ్చండి. ఇదైతే ప్రతిరోజు ఇది తినడానికి ట్రై చేయండి. ముందుగా చెప్పాను కదా ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఎండుమిర్చి వేయించుకోవాలని. హండ్రెడ్ గ్రామ్స్కి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఎండుమిర్చి అయితే పడుతుంది. ఇవి కూడా వేపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇది చాలాసార్లు చెప్దాం అనుకున్నాను ఇవి flax seeds గురించి. ఇందులో ఒమేగా ఫ్యాట్ త్రీ అనేది ఉంటుందన్నమాట. మనకి ఫిష్లో ఉన్నట్టు మనం డైలీ ఫిష్ తినలేం కాబట్టి ఇలాగ నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఈ పౌడర్ అనేది కంపల్సరీ తినండి. తర్వాత ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి తీసుకొని మిక్సీ పట్టుకోవడం అంతేనండి. వీడియో నచ్చితే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.